Vemulawada రూరల్ మండలం హనుమాజీపేట ప్రభుత్వ పాఠశాల 1988-89 బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం vemulawada మంజునాథ ఫంక్షన్ హాల్లో ఆదివారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించి చిన్ననాడు తాము గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకున్నారు. ఒకరి యోగక్షేమాలను మరొకరు తెలుసుకుని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు కనకం అమర్బాబు, ఖ్యాతం శ్రీనివాసరెడ్డి, రొక్కం కరుణాకర్ రెడ్డి, సంగం వీరారెడ్డి, వెంకటరెడ్డి, శంకర్, ప్రభాకర్, మనోహర్, రమేష్, శ్రీనివాస్, పి విజయ, రేణుక, జి విజయ, వీణారాణి, స్వరూప తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకర్.
ఓకే రెడీ సార్, వన్ సెకండ్ అట్లా ఉండాలి సార్. కెమెరా చూడాలి సార్. ఓకే రెడీ సార్, ఇక్కడ చూడాలి సార్. సార్ కెమెరా చూడాలి అందరూ. Ready, one second sir, one second sir. మీరు కొంచెం బ్యాక్. ఓకే రెడీ, కెమెరా చూడాలి madam. Camera one second sir, ఇక్కడ కెమెరా. రెడీ, వన్ సెకండ్, ఇక్కడ ఉండాలి sir. Once more. Okay ready madam, ఇక్కడ కెమెరా చూడాలి sir. Madam camera. Ready, one second.
కార్లు అప్పజాలు అమ్మమ్మ తాతమ్మలు అంటే అట్టనే ఫీల్ అవుతున్నారు. ఇక
Ready sir, sir camera చూడాలి.
గట్టి గట్టి గట్టి.
వన్ సెకండ్ అట్లా చూడాలి.
హనుమాజీపేట ఉన్నత పాఠశాలకు సంబంధించి విద్యార్థుల యొక్క అపూర్వ సమ్మేళనం, చిన్నాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ అందరూ ఒక చోట చేరి ఇట్లా సమావేశం ఏర్పరచడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఈ సందర్భంగా అందరికీ ప్రత్యేకంగా ఉపాధ్యాయ బృందం పక్షాన కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు తెలియపరుస్తున్నాం. Thank you.
నేను 2001లో డిఎస్సిలో తెలుగు పండిట్గా జాయిన్ అయ్యాను. 2001లో నాకు జాబ్ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు గురువులను ఆదర్శంగా తీసుకొని చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక కోరిక, టీచర్ కావాలని. అదే కోరిక నెరవేరింది. అలా వాళ్ళని ఆదర్శంగా తీసుకొని టీచర్గా నేను ఇప్పుడు తంగళ్లపల్లి హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ తెలుగు పండిట్గా చేస్తున్నాను.
నాకు మధ్యలో రాజేంద్ర శర్మ సార్ గారు ఏఎస్ఓగా చేసినప్పుడు, సత్యనారాయణ సార్ గారు ఎంఆర్సీలో చేసినప్పుడు కలిశారు. మిగతా సార్ వాళ్ళందరినీ ఈ మధ్య కాలంలో చూడలేదు సార్. దాదాపు మాది చీర్లవంచ గ్రామం, మా అత్తమ్మ వాళ్ళది. అక్కడే విద్యావంతుగా చేశాను 99 2000లో. 2001లో అదే గ్రామంలో అదే హై స్కూల్కు గవర్నమెంట్ టీచర్గా వచ్చాను. అక్కడ 9 years పనిచేసి ఆ తర్వాత పెద్దూరు, తర్వాత నారాయణపూర్ హై స్కూల్, ఇప్పుడు తంగళ్లపల్లి హై స్కూల్. నా జీవిత ప్రయాణం అలా సాగుతుంది. ఎప్పుడైనా దాదాపు ఒక 8 గెట్ టుగెదర్లు జరిగాయి చీర్లవంచ పిల్లలు. చీర్లవంచ చాలా మంచి గ్రామం, మన హనుమాజీపేట గ్రామం లాగానే చాలా సౌమ్యంగా ఉండేటువంటి గ్రామం. ఆ గ్రామంలో నేను పనిచేసినందుకు నాకు చాలా సంతోషం. అప్పుడు రాజిరెడ్డి సార్ అని మా బాబాయ్ అవుతారు నాకు, తనే అక్కడ హెచ్ఎంగా ఉండేవారు. వారి ప్రోద్బలంతోనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ పనిచేసిన సమయం అంతా అవి గోల్డెన్ డేస్, అసలు సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి రోజులు అవి. అంత మంచి పిల్లలు, ఒక క్లాస్ 110 మంది, ఒక క్లాస్ 108 మంది, 560 స్ట్రెంత్. అంత స్ట్రెంత్ కూడా నేను అప్పుడు చాలా సన్నగా చిన్నగా ఉన్నా అయినా కానీ కంట్రోల్ చేయగలిగిన. ఇప్పుడు తంగళ్లపల్లి హై స్కూల్లో చూస్తే ఒక క్లాస్లో 40 మంది 50 మంది ఉన్నా కానీ చెప్పలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు అసలు. ఎప్పుడు ఉద్యోగం ఈ విశ్రాంతి తీసుకున్నటువంటి ఉపాధ్యాయులు చాలా ధన్యులు. ఇప్పుడు చేస్తున్నటువంటి టీచర్ వృత్తి చాలా బాధాకరంగా ఉంది, భయంగా ఉంది. ఫస్ట్ భయంగా ఉంది, బాధాకరంగా ఉంది. భయం ఎందుకు అంటే అధికారులతో భయంగా ఉంది, బాధాకరం ఎందుకంటే పిల్లలు చూస్తే బాధాకరంగా ఉంది. తల్లిదండ్రులు కూడా అట్లనే ఉన్నారు. నాకు ఒక్కడే కొడుకు, మేడం చదువు వస్తే వస్తుంది లేకుంటే లేదు, నువ్వేమన్నా నా కొడుకును డైరెక్ట్ వచ్చి నా కొడుకును కొట్టొద్దు, నా కొడుకు నా బిడ్డను కొట్టొద్దమ్మా, నా బిడ్డ ఏమన్నా చచ్చిపోతా అంటది, ఇలా అంటున్నారు. కానీ మేము చదువుకున్న రోజుల్లో ఎంత అద్భుతం అంటే ఆ రోజులు అంత అద్భుతం. సారు కృష్ణయ్య సార్ ఉండే మాకు కొదురుపాకలో కృష్ణయ్య సార్ సైన్స్ సార్, ఆడవాళ్ళు అమ్మాయిలను కూడా చూడకుండా కొడుతుండే, చాలా ఎర్రగా అయిపోతుండే చేతులు చెప్పకుండే. అందుకే చదువు వచ్చింది మాకు. దయచేసి ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన మన్మలు మన మన్మరాళ్ళు ఉన్నారు కదా, నాకు కూడా ఇద్దరు మన్మరాళ్ళు, పెద్ద మన్మరాలు 7 years, చిన్న మన్మరాలు 4 years. బాబు స్టేట్స్లో ఉన్నాడు, పాప హైదరాబాద్లో ఉంటుంది.
అట్లా ఇప్పుడు మన తరం అంటే మన పిల్లల్ని మనం దాదాపుగా అలానే పెంచాము, కానీ మన పిల్లల పిల్లల తరాన్ని కూడా కొద్దిగా సార్లు చెప్పినట్టుగా కొంచెం.
చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మా నాన్న వాళ్ళ 10th బ్యాచ్ ఈరోజు గెట్ టుగెదర్ అంటే నేనే చెప్పిన డాడీకి, డాడీ నేను కూడా వస్తా, నాన్న నేను కూడా మీతో పాటు వస్తా, నేను కూడా మీ ఫ్రెండ్స్ అందరినీ చూస్తా అని చెప్పేసి అని గత 4-5 డేస్ నుంచి నేను చెప్పిన. ఈరోజు సండే కావడంతో హాలిడే ఉంది కాబట్టి రావడం జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నిజంగా చెప్తున్నా, మనం అంటే పేరెంట్స్ తన యొక్క పిల్లలందరికీ కూడా నేర్పించేటువంటి, చాలా మంది పేరెంట్స్ ఏం కోరుకుంటారు అంటే మేము ఎంత బాగా చదివినా చదవకపోయినా మా పిల్లలు మాత్రం బాగా చదవాలనేటువంటిది పేరెంట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో మా పిల్లలు లైఫ్లో కూడా మంచి సక్సెస్ ప్లేస్కి రావాలి, వాళ్ళు బాగా చదవాలని చెప్పేసి అని మనం ఎంత కష్టపడ్డా ఏం చేసినా కానీ మన పిల్లలకి అలాంటి కష్టం తెలియకూడదని చెప్పేసి అని మనం చదివిస్తా ఉన్నాం ఇప్పుడు. బట్ ఈ రోజుల్లో కూడా చదువు అనేటువంటిది ఏమవుతుందంటే అది పుస్తకాలకు మాత్రమే పరిమితం అయిపోతుంది, మార్కులకు ర్యాంకులకు మాత్రమే పరిమితం అయిపోతుంది. సో సబ్జెక్ట్ వైజ్గా మన పిల్లలకి మాకందరికీ కూడా మీరు సబ్జెక్ట్ వైజ్గా అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ పరంగా ప్రతి ఒక్క కాంపిటేటివ్లో ముందుండే విధంగా ఈరోజు ఎడ్యుకేషన్లో ముందుకెళ్తే మన పిల్లలందరూ కూడా ఈజీగా సక్సెస్ అవుతారు, ఆటోమేటిక్గా సక్సెస్ అవుతారు. సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లైఫ్లో సక్సెస్ కావాలంటే ఓన్లీ 3 పాయింట్స్ ఏంటంటే ఎవరితో కంపేర్ చేసుకోకుండా ఉండడం, సెల్ఫ్గా సాటిస్ఫై కావడం, ఎవరితో కంపేర్ చేసుకున్నా సెల్ఫ్గా సాటిస్ఫై కాకపోయినా లైఫ్లో మనం సక్సెస్ కాలేము. సో చివరిగా ఏంటంటే మనకి టాప్ పాయింట్ ఏంటంటే లైఫ్లో మనం సక్సెస్ కావాలంటే అంటే మనం అనుకున్నది కోరుకున్నది దక్కకపోయినప్పటికీ పర్లేదు, అంతకు మించి ఏదో గొప్ప అవకాశం ఉందని చెప్పేసి పాజిటివ్ థింకింగ్ అనేటువంటి మనకు ఉండాలి. సో కంపేర్ చేసుకోకుండా ఉండడం, సెల్ఫ్గా సాటిస్ఫై కావడం and positive thinking. So positive thinking అనేటువంటిది మన లైఫ్లో చాలా బాగా నిలబడుతుంది. ఒకటే ఒక పాయింట్, ఇలా చాలా మంది స్టూడెంట్స్ మార్కులు రాలేదనో, ర్యాంకులు రాలేదనో, లేదు అనుకున్న ఒక ప్లేస్ని రీచ్ కాలేదనో వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటా ఉన్నారు. బట్ ఒకటే ఒక మాట ఏంటంటే మనం కరెక్ట్గా బతుకుంటే, మనం కరెక్ట్గా ఉంటే ఎన్ని ఆపర్చునిటీ అయినా సంపాదించవచ్చు, కానీ ఏ ఒక్క ఆపర్చునిటీ మనం తిరిగి తీసుకురాదు. సో కాబట్టి మన స్టూడెంట్స్కైనా మన యొక్క పిల్లలకైనా ఎవరికైనా కానీ మనం ఇచ్చే మంచి ఏంటంటే వాళ్ళకి వీలైనంత వరకు చదవమని చెప్పడం, వాళ్ళ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయడం, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఎలాంటి సిచ్యువేషన్ని అయినా వాళ్ళు బేర్ చేసేంత విధంగా, వాళ్ళు దాన్ని ఎదుర్కొనే విధంగా మనం మన యొక్క స్టూడెంట్స్ని కానీ మన యొక్క పిల్లల్ని కానీ మనల్ని తయారు చేయడమే మన యొక్క ముఖ్య ఉద్దేశం.
మేము ఒక నలుగురు ఉన్నాం, భూమేష్, నేను, రమేష్, అశోక్. ఎప్పుడు వీళ్ళు ఇంటికి వెళ్తుండే మళ్ళా పేపర్ లీకేజ్ ఇప్పుడు మనకు బాగా బయట పడుతుంది. మేము అప్పుడే లీకేజ్ చేసాం మేము పేపర్లో. 4th, 5th, 6th, 7th వరకు పేపర్ లీకేజ్ ఈయనే మేము అక్కడ ఇంటి యూనిట్ టెస్ట్ నడిస్తే ఆ క్వశ్చన్స్ మాకు పంపించాలి, ఇక్కడ ఫస్ట్ అయితే ఈ క్వశ్చన్స్ మేము అతనికి పంపించాలి. అప్పుడు పేపర్ లీకేజ్ అయింది. అప్పుడు అది 10th కూడా వేసాడా? గనుడు గనుడు గనుడు.
10th class exam రాసేటప్పుడు మీ ఇద్దరు వరుసగా నెంబర్లు, ముందు నేను వెనక మన పటేల్. అయితే కాపీ కొట్టాలంటే భయం. నేను కూడా ఒక చిట్టి తీసుకుపోయాను. మన అప్పుడు రేనాడు ఫెన్స్ ఉండే పొడుగు, దాని రీఫిల్కు చుట్టూ చుట్టూ తీసుకుపోయినా ఆ పెన్నుకే. స్కాడ్ వస్తుండంటే పెన్ను పైన ఆయన కిటికీలకి బయట పడేసిన. ఈ మనిషి ఏం చేసిండే, పెద్దది పట్టుకొచ్చిండు చిట్టి, దొరకబట్టిండు, ఆయన డిబార్ చేసి అవుట్ ఇక అప్పటి నుంచి. ఇక అటువంటి డక్లాయించి కూడా మేము 10th class 3rd class pass అయినాం. వెంకటరెడ్డి ఉండేది ఆ ముందు, ఒక్క లెక్క అయిపోయినా చెప్పకు, నేను సెకండ్ క్లాస్ అవుతుంటే చూపించండి, అసలు చూపించకు. మరి నేనేడా సెకండ్ వస్తున్నా లేకపోతే ఈయనేడా, ఆయనకు ఒకటి ఉండే, ఎవరు చెప్పకు. ఇక వేణు ఉండే, వేణు ఎక్కడున్నాడు లింగంపేట మన ఇక మా క్లాస్లో ఫస్ట్ అన్నాడు మ్యాథ్స్. మ్యాథ్స్ అంటే మాకు అదొక రకమైన భయం ఉండే. ఇక ఆయన చదివిండు, పాస్ అయ్యిండు, అక్కడెక్కడ ఇంటర్మీడియట్ చేసిండు. ఇక తర్వాత ఏమైందో ఇప్పుడైతే ఇక్కడ కలిసిండు. ఇది మన వీరారెడ్డి గారి చరిత్ర ఘనకార్యం.
జీవిత కాదు.
మరి చిన్న.